విశాఖ పశ్చిమ కూటమి అభ్యర్థి గణబాబు ఎన్నికల ప్రచారాన్ని జోరుగా సాగిస్తున్నారు. పారిశ్రామిక వాడలోని జనతా కాలనీ పరిసర ప్రాంతాల్లో ఆయన ప్రచారం సాగింది. జనం అడుగడుగునా నీరాజనం పలికారు. మహిళలు హారతులు పట్టి స్వాగతించారు. వైసీపీ పాలన పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని గణబాబు అన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసమే పెన్షన్ల పంపిణీలో జాప్యం చేస్తోందంటున్న పశ్చిమ tdp అభ్యర్థి గణబాబుతో మా chief reporter Lakshminarayana face to face.
Visakha పశ్చిమ కూటమి అభ్యర్థి గణబాబు ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహిస్తున్నారు. పారిశ్రామిక వాడలో ఇంటింటికి వెళ్తున్నప్పుడు ఆయనకు అపూర్వమైనటువంటి స్వాగతం లభిస్తుంది. గణబాబు మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, మీ ప్రచారంలో తిరుగుతున్నప్పుడు ఎట్లాంటి స్పందన ప్రజల నుండి వస్తుంది?
ఇప్పుడు ఈరోజు janasena, bjp, Telugu Desam పార్టీ కలయిక రాష్ట్ర భవిష్యత్తు కోసం అనేటువంటిది ప్రజల్లో స్పష్టంగా కనబడుతుంది. ఒక అసమర్థ పాలనలో, ఒక అవినీతమైనటువంటి పాలనలో ఈ రాష్ట్రం అధ్వానంగా తయారై అధోగతి పాలై రాష్ట్రంలో అప్పులు పెరిగి ఆ భారం అంతా పేద ప్రజానీకం అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా కనబడుతున్నాయి. ఆ సందర్భంలో ఈరోజు ఈ ఎన్నికలకు వెళ్ళటం, ఇప్పుడు ప్రతిదీ కూడా రాజకీయాలు చేసేటువంటి పరిస్థితిలో ఆఖరికి పెన్షన్ల పంపిణీని కూడా ప్రస్తుతం అది కూడా ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఏదైతే అధికారులను కానీ ప్రభుత్వం నుంచి పొందుతున్నటువంటి జీతాల రూపంలో, వేతన రూపంలో పొందుతున్నటువంటి వారు ప్రభుత్వం ఈ పార్టీల తాలూకా ప్రచారంలో పాల్గొనకూడదనేటువంటి ఎలక్షన్ కోడ్ ఆధారంగా వాలంటీర్స్ అనేటువంటి వారు కొంతమంది పార్టీ కార్యకర్తలుగా ఉన్నారు కాబట్టి ఎలక్షన్ కమిషన్ వారికి పెన్షన్ పంపిణీకి దూరంగా ఉంచండి అని అంటే దానికి అసలు నిధులు పెట్టకుండా, నిధులు సమకూర్చకుండా, ఎందుకంటే 31st draw చేసి ఇచ్చి ఉంటే 1వ తారీఖు నిధులు ఇచ్చి ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంటి దగ్గరే పెన్షన్ అనేటువంటిది ఆ సౌకర్యాన్ని తొలగిస్తూ ఈరోజు 3 రోజులైంది, ఇంకా పెన్షన్ వారికి రాలేదు. సో మేము అదే అంటున్నాం, మళ్ళీ ఏదైతే ఉన్నదో ఆ రోజు ఉండేటువంటి ఈరోజు సచివాలయంలో ఉన్నాయి 1,30,000 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరికి ఆ డేటా ఉంది, వాళ్ళకి అందరికీ పెన్షన్ సజావుగా వాళ్ళకి అందించే విధానం ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ వచ్చిందో వ్యవస్థలు ఉంటాయి, వ్యవస్థల్ని ఈరోజు ఆపి నిధులు ఇవ్వాల్సినటువంటిది. ఎందుకంటే 13,000 కోట్ల రూపాయలు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత సొంత కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించారు. ఈరోజు ఆ నిధులు పెన్షన్కి ఇవ్వడానికి ముందుగానే కనుక పెట్టి ఉంటే 1వ తారీఖు జీతాలు పెన్షన్స్ ఇవ్వగలిగే వాళ్ళు. మరి 31వ తారీఖునైనా మళ్ళీ ఇయర్ ఎండ్ అని చెప్పి బ్యాంకులు కానీ ఇలా చెప్తున్నారు. ఇంతకుముందు కూడా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు 31నే జీతాలు ఇచ్చినటువంటి సంగతి chandrababu Naidu గారి హయాంలో గుర్తు చేస్తూ, కాబట్టి ప్రతిదీ కూడా ఈరోజు రాజకీయాలు జొప్పిస్తూ దానిలో లబ్ధి పొందాలని చూస్తున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి అందరూ కూడా సిద్ధంగా.
సార్, నియోజకవర్గానికి సంబంధించి స్థానిక ఎజెండా ఏం తీసుకెళ్తున్నారు జనంలో?
ఈరోజు ఉపాధి, మెయిన్ ఉపాధి, సంపద సృష్టించాలి, ఈ రెండు కూడా ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు, వాటిపైన ఎక్కువగా దృష్టి సారించాం.
యువతకు ఉపాధి కల్పించడమే ప్రధాన లక్ష్యంగా, ప్రధాన ఎజెండాగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. వైసీపీ పాలన పట్ల ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకత కూటమి అభ్యర్థిగా తాము ఘన విజయం సాధిస్తామని చెప్తున్నారు కూటమి అభ్యర్థి గణబాబు. వీడియో జర్నలిస్ట్ నగేష్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.